హాయ్ అండి, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. ఈరోజు అయితే evening snacks recipe అయితే మీతో షేర్ చేసుకుంటానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదో స్నాక్స్ అడుగుతూ ఉంటారు, మేము ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాం. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఇలా అప్పాలు చేసి పెట్టండి, పొంగుతూ చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీ కూడా ఉన్నాయి. సింపుల్ రెసిపీ.
ఈ
అప్పాలు చేసుకోవడానికి ఫస్ట్ ఒక బౌల్లోకి హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. హాఫ్ కప్పు పాలుని పోసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలైనా పోసుకోవచ్చు, నార్మల్ పాలైనా పోసుకోవచ్చు. ఉప్మా రవ్వ పాలు కలిసేలా కలుపుకోవాలండి.
ఉప్పు
అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది రీచ్ అవుద్ది. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఉప్మా రవ్వ అనేది గట్టిగా అయిపోద్ది. పాలు పీల్చుకొని ఉప్మా రవ్వ మెత్తగా గట్టిగా అయిపోద్దండి. ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. ఇప్పుడే యాలక్కాయలు కూడా 2 వేసుకోండి. యాలక్కాయ పొడినా వేసుకోవచ్చు. 2 యాలక్కాయలు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా ఓ బౌల్లోకి వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. ఎలాంటి స్వీట్ ఐటెం చేసినప్పుడు కానీ కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేనైతే చిటికెడు సాల్ట్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఈ అప్పాలు అయితే మంచిగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు పాలను పోసుకోవాలి. మళ్ళీ నేను చెప్పిన కొలతలతో చేయండి, అప్పాలు అనేవి చాలా బాగా వస్తాయి. హాఫ్ కప్పు పాలు పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇలా మంచిగా కలుపుకొని చూడండి, మన అప్పాల బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత నేనైతే అప్పాలు అయితే వేసుకున్నాను అండి. వీడియో ఆన్లో ఉంది అనుకున్నాను, వీడియో అయితే ఆన్లో లేదు. ఎట్లాగో అట్లా చూసుకున్నాను. 2 అప్పాలు అయితే ముందుగానే వేసుకున్నాను. ఆయిల్లోకి ఇలాంటి బాక్స్ మూత అయితే వేసుకోవాలండి. వేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే తీసుకోవాలి. గుంత గెరెటర్తో పిండి తీసుకొని ఈ మూతలోకి అయితే వేసుకోవాలండి. ఇలా మూతలోకి వేసుకొని ఆ మూత ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ అప్పాలు పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఆయిల్ అయితే మూతలోకి కంపల్సరీగా తీసుకొని ఆ తర్వాత పిండి అయితే వేసుకోవాలి. చూడండి అప్పాలు ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. ఇలాగే మరోసారి కూడా చూపిస్తా చూడండి. ఆయిల్ అయితే కంపల్సరీ తీసుకోవాలండి, అది అయితే మరీ మరీ చెప్తున్నాను, లేకపోతే అప్పాలు అనేవి పొంగుతూ రావు. ఇలా ఆయిల్ తీసుకొని అప్పాలు అయితే వేసుకోవాలి. రౌండ్దైనా తీసుకోవచ్చండి బాక్స్ మూత. ఫ్లేమ్ని అయితే మీడియంలో పెట్టేసుకోవాలి. మీడియంలో పెట్టేసుకొని అప్పాలని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగా పొంగుతూ వస్తాయి.
ఈ అప్పాలు అనేవి రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చూడండి, చాలా బాగా పొంగుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియో చూశారు కదా. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చేసుకున్న తర్వాత టేస్ట్ చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.